ప్రకృతి వ్యవసాయంలో వచ్చేటప్పటికి సేంద్రియ ఎరువులు చాలా రకాలు ఉంటాయండి. అంటే మీరు వచ్చేటప్పటికి ఉదాహరణకి ద్రవ jeevamrutham అవ్వచ్చు, Ghana Jeevamrutham అవ్వచ్చు, go-Krupa amrutam అవ్వచ్చు, Panchagavya అవ్వచ్చు. ముఖ్యంగా సాయిల్లో మనం మాట్లాడుకున్నట్టుగా కార్బన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయాలంటే మెయిన్గా ఆవు చాలా ముఖ్యం అన్నాను. మన ఆవు నుంచి వాడి చేసే ఎన్నో రకాల వ్యవసాయ పదార్థాల్లో పంచగవ్యలో మాత్రమే ఆవు నుంచి వచ్చే 5 ఇంగ్రీడియంట్స్ వాడి చేస్తామండి. ఇప్పుడు ద్రవజీవామృతం తీసుకున్నాం అనుకోండి, సపోజ్ ఆవు పేడ వాడతాము, ఆవు మూత్రం వాడతాం. దాంట్లో మనం ఉలవపిండ్లు కానీ బెల్లం కానీ ఇవన్నీ వేసి ఎన్రిచ్మెంట్ చేసి ఒక 2-3 డేస్ ఫర్మెంటేషన్ ప్రాసెసింగ్లో తయారు చేస్తాం. కానీ వేరేస్ ఘనజీవామృతం ద్రవజీవామృతంలో కాకుండా పంచగవ్యకు వచ్చేటప్పటికి ఆవు నుంచి వచ్చే 5 మెయిన్గా వాడతామండి. సింపుల్గా చెప్పాలంటే మనుషులు బతకడానికి పంచభూతాలు ఎలా అంటారండి, అలాగా మొక్కలకి Panchagavya అలాగని చెప్పచ్చండి. ఒక మాటలో చెప్పాలంటే మనకి గాలి, నిప్పు, నింగి, నీరు, నేర ఎలాగో మనకి అలాగే ఆవు నుంచి వచ్చే 5 ఏమేంటండి అవి? ఇది ఆవు పేడ అండి, ఇది వచ్చేటప్పటికి ఆవు మూత్రం అండి, ఇది ఆవు నెయ్యి, ఇది పాలు, అది మజ్జిగ అండి. సో బేసిక్గా ఆవు నుంచి వచ్చే 5 వేసి తయారు చేసే పంచ లిక్విడ్ని, అంటే మీకు పేరులోనే ఉంటుందండి Panchagavya, పంచ అంటే 5, గవ్యం అంటే లిక్విడ్. ఆవు నుంచి వచ్చే 5 పదార్థాలు 5 వాడి చేసే గవ్యమే లిక్విడ్ Panchagavya అని. సో వీటిలో మనం ఎన్రిచ్మెంట్ ప్రాసెస్ అండి. సింపుల్గా ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఆవు పేడలో ఆవు మూత్రంలో ఉన్న బ్యాక్టీరియాని మల్టిప్లై చేస్తామండి. అవి డెవలప్ చేయడానికి ఇప్పుడు మనం మామూలుగా ఏం చెప్తామండి, ఒక వీక్గా ఉన్న పిల్లోడు ఉన్నాడు, వాడికి అరే మనం డ్రై ఫ్రూట్స్ పెట్టండి, అరే వాడికి ఇది పట్టించండి బలానికి. సో అలాగే ఇందులో ఉన్న బ్యాక్టీరియాని ఇంకా ఎన్రిచ్మెంట్ చేయడం, డెవలప్ చేసి మల్టిప్లై చేసి వాటికి ఇచ్చే ఫీడింగే ఈ బూడిద గుమ్మడికాయలు. ఇప్పుడు ఇక్కడ చూసిన బూడిద గుమ్మడికాయ ఉంది కదండి, సింపుల్గా చెప్పాలంటే ఒక బూడిద గుమ్మడికాయలో ఉన్న సూక్ష్మజీవులు మనకి మిగతా ఏ పదార్థంలో దొరకదండి. మనం మల్టిప్లై చేసి డెవలప్ చేయడానికి మనం వాడేది ఆవు మూత్రాన్ని తీసుకుని బూడిద గుమ్మడికాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి 7 days fermentation చేస్తామండి. మీకు జస్ట్ ఈ పై తొక్క తప్ప మిగతాదంతా లిక్విడ్లా కలిసిపోతుందండి ఆవు మూత్రంలో. ఇది తీసుకొచ్చి ఈ పంచగవ్యలో కలపడం వల్ల ఇందులో ఉన్న మైక్రో బ్యాక్టీరియా, మైక్రో న్యూట్రియంట్స్కి ఎన్రిచ్మెంట్ అవ్వడానికి కానీ, వాటి ఫీడింగ్కి కానీ, వాటి మల్టిప్లికేషన్ కానీ చాలా హెల్ప్ అవుతుందండి. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఎన్నో పోషకాల గని అని చెప్పొచ్చండి ఈ బూడిద గుమ్మడికాయ. మీకు బయట కూడా ఈ మధ్య మీరు వింటానే ఉంటారండి, మనం మన వాళ్ళు కూడా జనరల్గా బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకుని తాగుతున్నామండి. మన పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ బూడిద గుమ్మడికాయ పట్టించడం ఎంత మంచిది అంటున్నారో, అందుకని మనం పంచగవ్యాలు ఎప్పటి నుంచో బూడిద గుమ్మడికాయ వాడుతున్నాం.
బూడిద గుమ్మడికాయతో పాటు మీరు ఇక్కడ చూసినట్టయితే సో బేసిక్గా ఈ 5 అంటే ఆ panchagavya, పంచ అంటే 5, గవ్యం అంటే లిక్విడ్. మనం ఈ 5 వాడి చేసే లిక్విడే panchagavya అండి. ఇది వచ్చేటప్పటికి దేశవాళీ ఆవు నెయ్యి అండి. ఇది వచ్చేటప్పటికి ఆవు పాలండి. ఇది వచ్చేటప్పటికి మజ్జిగ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి పేడ. ఇది వచ్చేటప్పటికి మూత్రం అండి. మనం ఎప్పుడు పంచగవ్యలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పేడ ఫ్రెష్ది ఉండాలండి. మనకి మూత్రం ఎంత పాతదైతే అంత మంచిదండి. సో వీటిని ఎన్రిచ్మెంట్ కోసం మనం ఈ బూడిద గుమ్మడికాయలు వాడతామండి. నుంచి ఒక 2 వీక్స్ నుంచి 3 వీక్స్ లోపు వాడేసుకోవాలి. ఇదైతే 6 మంత్స్ వరకు వాడుకోవచ్చండి. సో ఎటువంటి పంటలకైనా panchagavya అనేది ఈ పంటకే వాడాలి, ఈ స్టేజ్లోనే వాడాలి అన్నది ఉండదండి. మనం ఎటువంటి పంటకన్నా పూత దశ నుంచి మనకి కాత దశ నుంచి గ్రోత్ స్టేజ్లో మీకు ఆకు దశ నుంచి మనకి సింపుల్గా చెప్పండి 3 వీక్స్ దాటిన తర్వాత ఏ పంటకైనా వాడుకోవచ్చండి. వరి, ఆకుకూరలు, కాయగూరలు, పల్సెస్, ఇటు వచ్చేవాడికి మనకి కొబ్బరి, పామ్ ఆయిల్ నుంచి మామిడి తోటల వరకు ఏ పంటకన్నా panchagavya ఏ స్టేజ్లో అన్నా ఇవ్వచ్చండి. మొక్క గ్రోత్కి, ఎదుగుదలకి, మనకు ఆకు మాడినప్పుడు మీకు బ్రౌనిష్గా ఎల్లోయిష్గా వచ్చినప్పుడు అది గ్రీనరీకి తీసుకురావడానికి panchagavya బాగా పనిచేస్తుందండి. వీటితో పాటు మీకు వైరల్ అటాక్స్ కంట్రోల్ చేయడానికి కూడా కొంతవరకు పనిచేస్తుంది. పూర్తిగా పెస్టిసైడ్ కాదు కానీ ఆకు మడత మచ్చ కూడా కంట్రోల్ చేస్తుందండి మీకు panchagavya వచ్చేటప్పటికి. పంచగవ్యలో వాడే ఇంగ్రీడియంట్స్ ఏనండి మనం మామూలుగా షెడ్స్లో పెట్టుకుని తయారు చేస్తామండి. మనకి మేజర్ బల్క్ అంతా మనకి మెయిన్ మదర్ బ్రాంచ్ రాజమండ్రి నుంచి వస్తూ ఉంటుందండి. కాకపోతే ఎక్కడైనా మనం ఎన్రిచ్మెంట్ చేయడానికి ఎప్పటికప్పుడు ప్రాసెసింగ్ మనం చెక్ చేసుకుంటూ ఏమైనా తగ్గినాయి అనిపించినా మనకి 6 మంత్స్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంచుతామండి. మీకు ఇబ్బంది ఉండదు. 15 డేస్ లోపు తయారైన panchagavya మన దగ్గర వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి చార్కోల్ అండి. సింపుల్గా చెప్పాలంటే ఇది బయోచార్ కోసం వాడతామండి. మనం నెక్స్ట్ చూపించబోయే ఘనజీవామృతం వీటిలో అయ్యి ఎన్రిచ్మెంట్ కోసం. అంటే ఈ బయోచార్ ఎలా తయారు చేస్తామంటే ఈ బొగ్గులు ఒక 2 కేజీలు, మూత్రం ఒక 10 లీటర్లు, దాంతోపాటు ఇందాక చూపించిన నల్ల బెల్లం ఒక 2 కేజీలు వేసి మొత్తం ఒక 7 డేస్ ఫర్మెంటేషన్ చేసి మనకి మల్టిప్లై చేస్తే మనకి బయోచార్ లిక్విడ్ గోకృపామృతంతో కలిపి తయారు చేస్తామండి. అది కూడా ఎన్రిచ్మెంట్కి వాడతాం. ఇది వచ్చేటప్పటికి మీకు ఇందాక చూపించాం కదండి కిస్మిస్ అండి. మనకి ఇది ఎక్స్పైర్ అయినటువంటిది. ఇది వచ్చేటప్పటికేమో మనకి ఎండు ఖర్జూరం అండి. మీకు మొత్తం ఈ డ్రమ్ అంతా ఎండు ఖర్జూరం అండి. మీకు ఇది వచ్చేటప్పుడు ఉలవ పిండులు అండి. సో ఇదంతా మనం panchagavya ఇప్పుడు తయారు చేసుకున్న బ్యాచ్ అండి. మనం ఎవ్రీ 21 డేస్కి కొత్త బ్యాచ్ తయారు చేస్తామండి. మనకి ఇది వచ్చేటప్పుడు 21 డేస్ ప్రాసెసింగ్లో తయారవుతుందండి panchagavya వచ్చేటప్పటికి. మీకు నెక్స్ట్ అక్కడ గోకృపామృతం ఉందండి, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేటప్పటికి గోకృపామృతం మదర్ కల్చర్ అండి. ఇది కూడా మనం ఘనజీవామృతం ఎన్రిచ్మెంట్కి వాడతాము. బేసిక్గా గోకృపామృతం అనేది కూడా మనకు panchagavya నుంచి డిరైవ్ అయినదేనండి. కాకపోతే ఇది మదర్ కల్చర్. దీని నుంచి మనం మల్టిప్లికేషన్ ప్రాసెస్లో డెవలప్మెంట్ చేసుకోవచ్చు. గోకృపామృతం ఒక 2 లీటర్లు, బెల్లం ఒక 2 కేజీలు, మజ్జిగ ఒక 2 లీటర్లు ఉంటే మనం 200 లీటర్ డ్రమ్స్ తయారు చేసుకోవచ్చు అండి. సో ఇదంతా కూడా మనం ఘనజీవామృతం మీద ఎన్రిచ్మెంట్ ప్రాసెస్కే వాడతామండి. సో ఇప్పుడు దాకా మనం చూసిన ఈ panchagavya వచ్చేటప్పటికి ఏ ఏ పంటల్లో ఎలా వాడుకోవచ్చు అన్నది నేను మీకు క్లియర్గా చెప్తానండి. ఇది వచ్చేటప్పటికి పూల మొక్కల నుంచి ఆకుకూరలు, కాయగూరల నుంచి ఫ్రూట్స్ వరకు ఏ పంటకన్నా వాడుకోవచ్చు అండి.
మీకు వరి, ఆకుకూరలు, కాయగూరలకైతే పర్ ఏకర్ 10 లీటర్స్ అనుకోండి ఒక స్ప్రేకి. మీరు 2 స్ప్రేస్ ఇస్తే ఒక డోసేజ్ కింద కౌంట్ వస్తుందండి. అంటే ఆ పంట కాలంలో 2 స్ప్రేస్ మినిమం ఇవ్వాలండి. 15 డేస్ గ్యాప్లో కానీ 10 డేస్ గ్యాప్లో కానీ ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఇచ్చే స్ప్రే కూడా ఎలా ఇస్తారంటే Panchagavya 1 లీటరు 20 లీటర్ నీళ్ళలో డైల్యూట్ చేయాలండి. అంటే 1:20 రేషియోలో డైల్యూట్ చేసుకుంటామండి. ఇప్పుడు ఇది కాకుండా మీరు హార్టికల్చర్ క్రాప్స్కి వచ్చారనుకోండి, ఇప్పుడు జామ కావచ్చు, మామిడి కావచ్చు, బత్తాయి, దానిమ్మ ఇలాంటి వాటన్నిటికి ఏంటంటే మీకు 200 లీటర్ల డ్రమ్కి 10 లీటర్లు కలపాలండి. 200 లీటర్ల డ్రమ్లో 10 లీటర్లు కలిపి మీరు స్ప్రేయింగ్ చేయొచ్చు, సాయిల్ అప్లికేషన్ చేయొచ్చు అండి. మీకు మొక్కలు హార్టికల్చర్ క్రాప్లో చిన్న దశలో ఉన్నప్పుడైతే స్ప్రేయింగ్ కన్నా మొక్క మొదల్లో ఇవ్వడం వల్ల మీకు ప్లాంట్కి ఇంటర్నల్ గ్రోత్, ఇమ్యూనిటీ పెంచుతుందండి. అదే కనుక మీకు ఎదిగిన దశ అంటే పూత దశ కానీ, తర్వాత మీకు ఆకులు రాలడం లేదంటే ఎల్లోయిష్గా రావడం ఇలాంటి వాటికి కానీ మీరు ఏమైనా స్ప్రేయింగ్ చేయాలనుకుంటే మీరు అప్పుడు స్ప్రేయింగ్ చేసినప్పుడు అయితే 20 లీటర్లు మన స్ప్రే ట్యాంక్కి 1 లీటర్ కలుపుతామండి. సో ఏదన్నా మీకు అయితే స్ప్రేయింగ్ కావచ్చు, సాయిల్ అప్లికేషన్ కావచ్చు, దేనికైనా 1:20 రేషియోలో వాటర్లో డైల్యూట్ చేస్తామండి. సింపుల్గా చెప్పాలంటే మీరు పూర్తిగా natural farming అని కాదండి, మీకు ఒకవేళ కెమికల్ ఫార్మింగ్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఇటు పక్క వాడాలనుకుంటే మీరు పూర్తిగా కెమికల్ డోసేజ్ మీద ఆధారపడకుండా దాన్ని తగ్గించుకుని ఇది పెంచుకోవడం వల్ల మీకు అటు పెట్టుబడి తగ్గుతుందండి. మీకు పూర్తిగా ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఆక్వాకల్చర్ది ఎగ్జాంపుల్ చెప్తానండి. అంటే ఇప్పుడు మనకి రొయ్యల చెరువుల్లో చాలా ఎక్స్పోర్ట్కి వెళ్తూ ఉంటాయండి. వాళ్ళవి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇప్పుడు మా దగ్గర ఏవిటీ కంపెనీ వాళ్ళు తీసుకుంటారండి ఆక్వాకల్చర్తో పాటు, వాళ్ళు మిర్చి ఎక్స్పోర్ట్ చేస్తారండి. వాళ్ళు చేసేటప్పుడు ఎక్స్పోర్ట్ క్వాలిటీలో వాళ్ళు చెక్ చేస్తారండి. అంటే మనం ఎంత పర్సెంటేజ్ ఆఫ్ కెమికల్ వాడాము ఏంటి అన్నది క్లియర్గా కంటైనర్లు అవన్నీ రిటర్న్ వస్తుంటే వాళ్ళు ఆ కెమికల్ పర్సంటేజ్ని తగ్గించుకొని ఎక్స్పోర్ట్కి అవి క్వాలిటీ చెక్ పాస్ అవ్వడం కోసం ఈ Panchagavya డైరెక్ట్గా పట్టుకెళ్ళి తీసుకెళ్ళి వాడి అవి చెక్ చేయించుకుని క్వాలిటీ టెస్టింగ్ పాస్ అయ్యి పంపించిన కేసెస్ ఉన్నాయండి. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు కూడా డోసేజ్ తగ్గించుకోవడానికి మీకు ఈ Panchagavya అనేది చాలా బాగా పనిచేస్తుందండి. సింపుల్గా చెప్పాలంటే మీకు న్యాచురల్ ఫార్మింగ్లో ఇది ఇచ్చిన రిజల్ట్ ఇంకా ఏది ఇవ్వలేదండి. ఎందుకంటే ఆవు నుంచి వచ్చే 5 వాడి మనం ఇంత ఎన్రిచ్మెంట్ ప్రాసెసింగ్ చేసి చేయడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి ఇది. సో ఈ Panchagavya వాడడం వలన మనకి ఇటు పక్క రైతులకి, అటు పక్క పర్యావరణానికి, అది తీసుకునే కన్జ్యూమర్కి ఎవరికైనా సరే చాలా మంచిదండి. మనకి ఇది అందరికీ తెలిసిందేనండి. నేను మరి ఒకసారి గుర్తు చేస్తున్నాను, మనం ఇలాంటివి వాడటం వల్ల అటు రైతులు ఆరోగ్యంగా ఉండొచ్చు, ఇటు తీసుకునే పంట కొనుక్కునే కొనుగోలుదారులు కూడా ఆరోగ్యకరంగా ఉండొచ్చండి. మన భూమిని కూడా మనం కాపాడుకోవచ్చండి.